హాయ్ గాయ్స్, ఈరోజు ఇంకొక ప్రోడక్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. సో ఏంట్రా ఈడు రోజు ఒక్క ప్రోడక్ట్ తెస్తున్నాడు అనుకోవద్దండి. ఇవి నాకు యూజ్ అయినటువంటి ప్రోడక్ట్స్, నేను రీసెంట్గా పర్చేజ్ చేసిన పర్చేజ్ చేసిన ప్రోడక్ట్స్ అనమాట. సో ఇది వచ్చేసేసి ఇది మీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనమాట. అదే ట్రావెల్ బ్యాగ్. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసి ఉంటారు. సో ఈ ట్రావెల్ బ్యాగు అమెరికన్ టూరిస్టర్ మీకు ఎంతమందికి తెలుసు? ఈ కంపెనీ సబ్ బ్రాండే కోమిట్ అనేసి ఒకటి ఉంటుంది అనమాట. సో ఈ కంపెనీ సబ్ బ్రాండే కొమిలియంట్ అని ఒకటి ఉందన్నమాట. ఆ బ్రాండ్ నుంచి నేను ఈరోజు ప్రోడక్ట్ అన్నది పర్చేజ్ చేశా. సో కనిపిస్తుందా? ఓకే, సో ఇది కొమిలియంట్ బ్రాండ్ యొక్క ప్రోడక్ట్. ఓకే, ట్రావెల్ బ్యాగ్ అనమాట. సో ఈ ట్రావెల్ బ్యాగ్ని మనం పర్చేజ్ చేసాం. ఎంత పడింది ఈ travel bag? So seventeen hundred sixteen hundred something పడింది అరౌండ్. ఒకసారి ప్రైస్ అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఫ్లిప్కార్ట్లో ఉంది, అలాగే అమెజాన్లో కానీ ఉన్నాయి. మేము పర్చేజ్ చేసింది మాత్రం ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేజ్ చేసాము. సో ఇలాంటిదే నా దగ్గర ఇంకొకటి ఎల్లో బ్యాగ్ ఉన్నది. సో ఆ బ్యాగ్ తర్వాత ఇప్పుడు ఈ blue colour, sky blue colour, sky blue colour కానీ కాదు, ఇది జస్ట్ వైలెంట్ కలర్ ఏదో ఉంది. ఈ కలర్లో మనం బ్యాగ్ తీసుకున్నాం అనమాట. బ్యాగ్ స్టాండర్డ్ క్వాలిటీగానే ఉంది. వినిపిస్తుందా సౌండ్? మంచి స్టడీగానే ఉంది. సో మనకి వీళ్ళు వన్ ఇయర్ వ్యారంటీ ఇచ్చారు. ప్రోడక్ట్ వాళ్ళు వన్ ఇయర్ వ్యారంటీ ఏమో ఇచ్చారు. మనకు వెబ్సైట్లో చూస్తే నాకు సో ఇక్కడైతే ఏం లేదు, కానీ మనమైతే సారీ ఇక్కడ మనకి త్రీ ఇయర్స్ వ్యారంటీ ఇచ్చారు. ప్రోడక్ట్ క్యాటలాగ్ మీద త్రీ ఇయర్స్ వ్యారంటీ ఇచ్చారు. సో వ్యారంటీ అంటే ఏముంటుంది, ఆల్మోస్ట్ ఏమన్నా ఈ బ్యాగ్ ఏమన్నా కానీ బ్యాగ్ ఏమన్నా కానీ డ్యామేజ్ అవుతే నాకు అలాంటిది అనమాట. సో ఏంటి ఈ ఈ బ్యాగ్ జస్ట్ నార్మల్ బ్యాగే, కానీ కొద్దిగా స్టైలిష్గా ఉంటుంది. మీకు ఈజీగా ట్రావెల్ చేసేటప్పుడు ఫోర్ వీల్స్ ఉన్నాయి చూడండి, ఈజీగా మూవబుల్ అవుతుంది. ఓకే, ఈజీగా మూవబుల్ అవుతుంది. లేదు మనం టూ వీల్స్ కావాలన్నప్పుడు ఇట్లా టూ వీల్స్ పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకొకటి మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇది బ్యాగ్ మనకి ఇక్కడ వచ్చేసి లాకింగ్ సిస్టమ్ కానీ ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకు రెండు జిప్స్ ఉన్నాయి కదా, ఇందులో పెట్టేసుకొని లాకింగ్ సిస్టమ్ కానీ పెట్టేసుకోవచ్చు అనమాట. లాక్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ లాక్ అయినా కానీ వేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
కనిపిస్తుందా? ఇక్కడ కింద మనము కింద ఒక సెట్ ఆఫ్ బట్టలు పెట్టుకోవచ్చు, పైన ఒక సెట్ ఆఫ్ బట్టలు పెట్టుకోవచ్చు. పైన ఒక లేయర్ వచ్చాడు, ఈ లేయర్ వచ్చేసేసి మనకి లోపల పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవడానికి ఇటు సైడ్ ఒక లేయర్, ఇటు సైడ్ ఒక. ఒక చిన్న ట్రిప్, షార్ట్ ట్రిప్, ఒక single person like four five days ఏదన్నా కానీ ట్రిప్ వేస్తున్నాడు అంటే కనుక సో ఈ బ్యాగ్ వచ్చేసి సఫిషియంట్ బ్యాగ్ అనొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, మంచి డ్యూరబిలిటీ ఉంటుంది. సో నేను దాదాపుగా నా మ్యారేజ్ నుంచి ఈ కంపెనీ బ్యాగే వాడుతూ ఉన్నాను. దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. నేను నేను పోయిన ప్రతి చోటికి అంటే మ్యాక్స్ ఎక్కువ లగేజ్ ఉంటే కనుక కంపల్సరీ ఈ బ్యాగ్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. వేరే బ్యాగ్స్ ఉన్నాయి, వీటి కంపెనీలోనే ఉన్నాయి, లేదు ఇంకొక రెండు మూడు కంపెనీస్ ఉన్నాయి. అవి కానీ మనకి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో త్రీ బ్యాగ్స్ అలాగ వస్తూ ఉంటాయి అనమాట. ఫ్లిప్కార్ట్లో అప్పుడప్పుడు ఆఫర్ బేస్లో ఉంటాయి. Two thousand five hundred three thousand ఆ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. నేను కొన్నది మా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చాము మ్యారేజ్ అప్పుడు, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్ అనమాట, ఇది అన్బాక్స్ వీడియో. ఓకే, కోమలేండ్కి సంబంధించి. సో ఈ రివ్యూ నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను కాబట్టి దీని గురించి నేను పెద్దగా ఇంకా డ్యూరబిలిటీ గురించి నేను మీకు చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే అంత బాగుందన్నమాట. సో ఇక్కడ మనకి మనకి ఇక్కడ చూస్తే కనుక మనకి ఇక్కడ పుష్ బటన్ ఉంది చూడండి. ఈ పుష్ బటన్ క్లిక్ చేసి దీన్ని మనము అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు అనమాట. ఈ పుష్ బటన్ చేసేసేసి okay, down up down up. So ఇది అనమాట ఈ బ్యాగ్.